హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. So ఈరోజు మన యూట్యూబ్లో నేను పోస్ట్ చేస్తున్న వీడియో ఏంటంటే గురుపూర్ణిమ రోజు నేనేం చేశాననేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో దానికోసం అయితే నేను ముందు రోజే అంటే సండే రోజు గురుపూర్ణిమ, సాటర్డే రోజు నైట్ ఇదంతా ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా అదే రోజు క్లీన్ చేయడం, అదే రోజు దీపం పెట్టడం అంటే కొంచెం చాలా టైం వేస్ట్ అయిపోతుంది కాబట్టి ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దీపం పెడితే చాలా అంటే చాలా టైం సేఫ్ అవుతుంది. అలాగే మనకి పీస్ ఉంటుంది అనమాట, ఎక్కువ వర్క్ ఉండదు. అందుకే నేను ఎప్పుడు క్లీన్ చేసినా ఇలానే క్లీన్ చేస్తాను. అయితే దానికోసం మంచి టిప్ అనమాట ఇది. అవి ఈజీగా ఎలా క్లీన్ చేయాలనేది మీకు చూపిస్తాను. వాటికి ఉన్న ఆయిల్ మరకలు, జిడ్డు అంతా ఎలా పోవాలంటే ఒక బౌల్లో 1 లీటర్ వాటర్ తీసుకొని అందులోకి రాక్ సాల్ట్ ఉంటుంది కదా అది, అలాగే ఒక 4 లేదా 5 నిమ్మకాయలు స్క్వీజ్ చేసుకొని అందులోనే వేసేసుకోవాలి తొక్కతో సహా. తర్వాత ఒక 2 లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఆ తర్వాత వీటిని కొంచెం మరిగించుకున్న తర్వాత అందులోకి half tea spoon baking soda, వంట సోడా ఉంటుంది కదా అది వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పొంగొచ్చిన తర్వాత ఇందాక నేను చూపించాను కదా ఈ ప్రమిదలు, ఇవన్నీ అందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనం క్లీనింగ్ సెషన్ అంతా స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా చేస్తే మనకి ఎంతటి జిడ్డు అయినా ఈజీగా పోతుందండి. నేను వీడియోలో చూపిస్తాను మీకు. ఈజీగా ఎలాంటి ప్రెషర్ లేకుండా ఈజీగా క్లీన్ అవుతుంది. అలాగే మీకు కూడా చేంజెస్ ఈజీగా అర్థమైపోతాయి, అంత బాగా నీట్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా చూడండి, ఇవి చల్లారిపోయిన తర్వాత నేను ఒక స్క్రబ్బర్ తీసుకున్నాను. తీసుకొని దాన్ని కొంచెం సోప్ అప్లై చేసుకున్నాను. అలా తర్వాత నెక్స్ట్ స్క్రబ్ చేయడం స్టార్ట్ చేశాను. జస్ట్ ఈజీగానే చేసేసానండి, ఎక్కువ ప్రెషర్ అవసరం లేదు. ఇంకా మీకు అన్నీ లాస్ట్లో కూడా చూపిస్తాను. అయితే గురుపూర్ణిమ స్పెషాలిటీ ఏంటనేది మీకు చెప్తాను. యాక్చువల్గా గురుపూర్ణిమ అనేది అందరూ బాబా బర్త్డే ఉంటుంది కదా కార్తీక మాసంలో అనుకుంటా, అది అనుకున్నారు. బట్ అది కాదండి, ఇది గురువులకి సంబంధించింది, సంథింగ్ వేదవ్యాసుడికి సంబంధించింది అనమాట. గురు పూర్ణిమ రోజు వేదవ్యాసుడికి ఇట్లా గురువులాగా భావించి పూజలు చేసుకుంటారు. ఇంకా మనకి కూడా గురువులకి చేసుకునే లాంటిదన్నమాట. అయితే బాబాని కూడా గురువులాగా ఇలా మనం గురుబలం, గురు కటాక్షం అనేసి బాబాని పూజిస్తాం కదా. సో అలా అని చెప్పేసి నేను కూడా ఇంకా దీపం పెట్టేసుకున్నాను అనమాట ఆ రోజు. ఇంకా చూడండి నాకైతే ఎంత నీట్గా అయిపోయాయో ప్రమిదలు. ఈజీగా ఇన్స్టంట్గా చేసేసుకోవచ్చు, ఎలాంటి రిస్క్ ఉండదు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే గురు పూర్ణిమ రోజు మార్నింగ్ ఇలా దీపం పెట్టేశాను నేను. దీపం పెట్టేశాక మేము టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. మా ఇంటికి దగ్గరలోనే సాయిబాబా టెంపుల్ ఉంటుంది, ఇంకా అక్కడికి వెళ్ళాము.
ఎవ్రీ థర్స్డే అయితే ఖచ్చితంగా వెళ్ళి దర్శించుకుంటాము. వీలైనా వీలు కాకున్నా మా ఆయన ఒక్కరైనా వెళ్తారు. అంత అంటే కొంచెం ఈ మధ్యలో నమ్మకం పెరిగిపోయి ఊరికూరికనే వెళ్ళి దర్శించుకుంటున్నాం అనమాట. ఇంకా ఆ టెంపుల్కి వెళ్తా కూడా ఏంటో తెలియదు కానీ పీస్ఫుల్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. అందుకే వెళ్ళి బాబాని దర్శించుకుంటున్నాము, హ్యాపీగా అనిపిస్తుంది. అంతే ఆ రోజు ఇంకా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండదు, మైండ్ అంతా బాగుంటుంది అన్న ఒక ఫీల్ అంతే. ఇంకా ఆఫ్టర్నూన్ అయింది మేము టెంపుల్కి వెళ్ళొచ్చాక. సరే ఇంకా మా అక్క వాళ్ళు వచ్చిండే, మాకు సిస్టర్ వాళ్ళు, ఇంకా బిర్యానీ ప్రిపేర్ చేద్దామనేసి చేసాము. మస్తు సెట్ అయిపోయింది బిర్యానీ అయితే, టేస్ట్ సూపర్ ఉండే. మీకు ఎవరికైనా ఈ ఫుల్ వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, మీకు నేను నెక్స్ట్ వీడియోలో బిర్యానీ ఫుల్ వీడియో పెడతాను. ఇంకా ఆ రోజు నైట్ అయితే నేను గోరింటాకు పెట్టుకుందామని ఫిక్స్ అయిపోయినాను. ఎందుకంటే ఆషాఢంలో ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోలేదు అసలు నేను. ఈసారి ఈరోజు ఇంకా కంపల్సరీ పెట్టుకుందామనేసి ఫిక్స్ అయ్యి గురు పూర్ణిమ నెక్స్ట్ డే నైట్ పెట్టుకున్నాను. అదే రోజు అయితే పెట్టుకోలేదు. నెక్స్ట్ డే నైట్ ఇంకా ఊరు నుండి తెచ్చుకున్నాను అనమాట గోరింటాకు, అందుకే అట్లా రెడ్ రెడ్ అయిపోయింది. అందులో మిక్సర్ జార్లో వేసేసుకొని అందులోకి లెమన్ని స్క్వీజ్ చేసుకున్నాను. లెమన్ వేయడం వల్ల మంచిగా వండుతుంది అనేసి మా అమ్మ వాళ్ళు అంటుండే. అప్పుడు మా మమ్మీ రోట్లో వేసి నూరేదనమాట. ఊర్లో ఉన్నప్పుడు మేము కూడా అట్లనే కొన్ని కొన్నిసార్లు నూరుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇంక ఇప్పుడు మనకి మిక్సీలు, మిక్సర్ జార్లు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకేం ప్రాబ్లం లేకుండా మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నాను. ఒక చేతికి పెట్టుకున్నాను, ఇంకొక చేతికి మా ఆయన హెల్ప్ చేశారు. ఇంకా మా బాబుకి కూడా పెట్టు పెట్టు అని ఏడ్చాడు వాడు, ఇంకా వాడికి కూడా పెట్టేశాను. హ్యాపీగా పెట్టుకున్నాను, మంచిగా వండిందనమాట. మీలో ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నారా? మీలో ఎంతమంది పెట్టుకున్నారా అనేది కామెంట్ చేయండి. అలాగే గోరింటాకు పండుగ కూడా చేసుకుంటారు, అది ఎంతమంది చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఫైనల్గా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.